అవన్నీ చేసుకుని తలుపేసి తలుపులు వేసుకుని గెడల అవన్నీ ఆ పిల్ల ఒకటే పడుకుంటుందంట.
ఏ, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళారు?
ఊరు వెళ్ళారంట.
ఎప్పుడు వస్తారంట?
అదే కొన్ని రోజులు ఉండాలంట.
హ్మ్.
సాటర్డే వస్తాడంట, ఎల్లుండి వస్తాడంట.
హ్మ్. హ్మ్.
ఎల్లుండి అప్పుడు దాకా నేనే చూసుకోవాలమ్మే.
హ్మ్.
మీ పేరెంట్స్ వస్తారా నాకు?
హ్మ్. హ్మ్.
మీ పేరెంట్స్ వస్తారా అమ్మే, ఫస్ట్ అంతరం ఉందాం అని అంటుంది.
హ్మ్.
ఓ మా అమ్మ, మా పేరెంట్స్ మీ ఇల్లు అడ్రస్ తెలియదే అని అన్నా.
హ్మ్. హ్మ్.
రేపు చెప్తాలే ఆమె అని అంది.
హ్మ్.
ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అని అన్నా.
హ్మ్.
నేను ఒక్కడే ఉంటున్నానే, పైన ఎవరో ఒకరు ఉంటారు, తలుపు కొడుతున్నారే.
ఎవరు తలుపు కొడుతున్నారా? ఎవరు?
పడుకున్నప్పుడు తలుపు కొడుతున్నారట.
ఎవర్రా?
ఎవరో తెలియట్లేదంట పిల్లకి.
ఆ!
తలుపు కొడితే అమ్మ నాకు భయం, అమ్మ నాకు భయం అని అంటున్నారు అనిందంట.
అమ్మో! ఏంటి ఆ పిల్ల పేరు?
మోక్ష అంట.
హ్మ్.
ఏడుస్తూ పడుకుంటుందంట. అప్పుడే వాళ్ళు వెళ్ళిపోతున్నారంట. పిల్ల లేదు, ఎవరు లేరు, ఊరు వెళ్ళారు అని అనుకుంటున్నారు. మళ్ళీ పొద్దున కూడా మధ్యాహ్నం తలుపులేసి వెళ్ళిద్దంట.
ఒక్కటే పడుకుంటుందంట?
ఎవరు లేరంట.
మరి అన్నం కూర ఎవరు వండుతున్నారు?
ఆ పిల్ల బయట ఏదో ఒకటి బింగులు కానీ ఏదో ఒకటి తెచ్చుకుని తింటుందంట.
అమ్మో!
వాటర్ ప్యాకెట్లు కొట్టు అమ్ముతారా వాటర్ ప్యాకెట్లు, అవి కొనుక్కుని 2 ప్యాకెట్లు తాగుతుందంట.
ఆ! ఆ! <laughs> 2 ప్యాకెట్లు కొనుక్కొని తాగుతుందా?
ఏరే
<laughs>
ఆ పిల్లకి
ఆ!
రాత్రి తలుపు కొడుతున్నారంట, భయం వేసిపోయిందంట ఆ పిల్లకి.
హ్మ్.
అమ్మ భయం, అమ్మ అమ్మ అని ఏడుతుందంట.
హ్మ్.
అమ్మ నువ్వు ఎప్పుడు వస్తావే అని అందంట.
హ్మ్.
ఏ ఎందుకు లైట్ వేసు?
నేనే ఇలా అదే వెలిగింది ఊరికనే. హ్మ్.
రాత్రి గట్టిగా కొడుతున్నారంట, తలుపు పగలు కొట్టేలాగంట.
హ్మ్. హ్మ్.
ఆడ స్టీల్ తలుపు గట్టిగా కొడుతున్నారంట.
హ్మ్.
రాడ్ తెచ్చుకుని తెచ్చుకుని
హ్మ్. దొంగోడా? హ్మ్.
ముసుగు కట్టుకుని వచ్చాడంట. కిటికీలో చూసింది ఆ పిల్ల లైట్ వేసి.
ఏం కట్టుకొచ్చాడు?
ముసుగు కట్టుకుని వచ్చాడు.
ముసుగేసుకొచ్చాడా?
కిటికీలో చూసిందంట.
హ్మ్.
మీరెవరు అని అందంట.
హ్మ్.
నేను మీ నాన్ననే అబద్ధం చెప్పాడంట.
హ్మ్.
మీరు నాన్నగారు దొంగలు అని అందట.
హ్మ్.
ఇంకా వెళ్ళిపోయాడు. అప్పుడు
హ్మ్.
ముందు చాక్లెట్ ఒకటి తెచ్చాడంట, చేతిలో ఉందంట.
హ్మ్.
తర్వాత జోబులోంచి కింద పడిందంట. ఆ పిల్ల ఆడ వెళ్ళిపోయినాక సద్యం చేయకుండా ఆ చాక్లెట్ తీసుకుని ఇంట్లోకి వచ్చిందంట.
హ్మ్. ఆ!
తలుపు వేసేసి గడేసేసి.
హ్మ్. హ్మ్.
ఏంటబ్బా వాసన చూసేసరికి మొత్తంట, మొత్తం కలిపేసాడంట.
హ్మ్.
అప్పుడు ఇది తెచ్చి ఆడ మొహం మీద కొట్టిందంట.
హ్మ్.
అసలు ఎవరికి అసలు రోజు అట్టగంటే ఇవాళ కూడా కొట్టాడంట. ఇవాళ కూడా కొడత ప్రయత్నిస్తున్నాడంట, వస్తున్నాడంట ముసుగేసుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంట్లో స్కూల్ నుంచి ఇంటికి వెళ్తావా, అప్పుడు తలుపులు వేసేసుకున్నంతంట.
హ్మ్. హ్మ్.
అమ్మో భయం అమ్మా, అమ్మో భయం అమ్మా అని అన్నాడు.
హ్మ్.
అన్నాళ్ళు కొన్ని రోజుల తర్వాత వచ్చేస్తున్నారంట.
హ్మ్.
ఫోన్ కూడా ఇచ్చి వెళ్ళారు, ఆ పిల్ల నంబర్ లాక్ కూడా చెప్పి వెళ్ళారంట.
హ్మ్.
అమ్మ నువ్వు ఎప్పుడు వస్తావే, నాకు ఫోన్ చేస్తా మాట్లాడు, ఇక్కడ ఇంటికి దొంగోడు వచ్చాడు అని అందంట.
హ్మ్. హ్మ్.
ఏమండి ఇంటికి దొంగడు వచ్చాడని వాళ్ళిద్దరు గబగబ వచ్చేసారంట.
హ్మ్. హ్మ్.
వచ్చి వాటిని సుత్తించుకుని కొట్టాడంట.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయారంట ఊరికి.
హ్మ్.
ఏంటో అమ్మ అవన్నీ చెప్పింది. అసలు ఎవరో తెలియట్లేదమ్మే, కానీ ముసుగేసుకుని వస్తున్నారు, ముసుగు ఒక్కటే కనపడుతున్నా, వాళ్ళ మొహం కనపడుతున్నదమ్మే, చాలా భయంగా ఉంది, తలుపులు కొడుతున్నారు, తలుపులు ఆటకి ఆటకే ఎగురుతున్నాయి అని చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆటకి ఆటకే ఎట్ట ఎగురుతాయి అని అన్న.
హ్మ్. హ్మ్.
దొంగోడే అమ్మే, ఆ పిల్ల దొంగోడే అమ్మే అని అంది.
హ్మ్. హ్మ్.
వీడు తప్పనేంటి ఈ వీడియో ఇది?
హ్మ్. <chuckles>